హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సడన్గా క్యాంప్ అయితే వెళ్ళాల్సి వచ్చిందండి. అది కాక ఫస్ట్ టైం పిల్లల్ని వదిలేసి వెళ్తున్నాను. నిజంగాను అనుకోలేదు, కానీ పరిస్థితి అలా వచ్చిందనమాట. మా పాప ఏమో ఎగ్జామ్స్ ఉన్నాయి ఫ్రైడే నుంచి అని చెప్పేసి గోలెట్టింది. అది రావడానికి కూడా వీలు అవ్వలేదనమాట. తను తీసుకెళ్దామన్నా ఎగ్జామ్స్ ఉన్నాయి. మా అబ్బాయి ఏమో అది ఏడుస్తుందని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాడు, అలా ట్రై చేస్తున్నాడు. పాపం తను అలాగా మళ్ళీ నాకు జాగ్రత్తలు కూడా చెప్తుందనమాట. జాగ్రత్తగా వెళ్ళు మమ్మీ, ఒక్కదాన్నే వెళ్తున్నాను అనమాట. ఇంతకు ముందు కూడా ఒక్కదాన్ని వెళ్ళేదాన్ని. అదేంటంటే మా వారి దగ్గర పిల్లల్ని వదిలేయడం, లేకపోతే అత్తయ్య మావయ్య దగ్గర పిల్లల్ని వదిలేసి వెళ్ళేదాన్ని. ఫస్ట్ టైం ఫ్రెండ్స్కి చెప్పేసి వెళ్తున్నాను అనమాట సడన్గాను. నిజంగానండి జాగ్రత్తలు చెప్తుంది. వెళ్ళాక అక్కడికి వెళ్ళాక జాగ్రత్త, ట్రైన్ దిగినప్పుడు అన్ని జాగ్రత్తలు చెప్తుంది అనమాట. ఫోన్ చేస్తుండు అది ఇదని. చాలా బాధ అనిపించింది. పిల్లలు ఎదిగాక వెళ్ళడం అంటే కష్టం అనిపిస్తుంది, కానీ తప్పలేదండి, అనుకోని పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చిందనమాట. అదే కాక రిజర్వేషను దొరకలేదు. మళ్ళీ అప్పటికప్పుడు నేను ఏసీ తత్కాల్ అయితే చేయించుకున్నాను అనమాట. నార్మల్ దొరకపోతాను సరే అని చెప్పేసి ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాం అనమాట. మా అమ్మ ఏడుస్తుంది. ఇదే పనిగా మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. ఎందుకంటే అది ఏడిస్తే వీడియో తీసి పెడదామని చెప్పేసి. ట్రైన్ కూడా వస్తుందన్నమాట. నిజంగాను వెళ్ళే ముందు ఇంకా ఏడుపు వస్తుంది. నిజంగా వాళ్ళకి ధైర్యం చెప్పడం ఏమో కానీ నాకు ఏడుపు వస్తుంది అనమాట. వెళ్ళడానికి నాకు వన్ డే పడుతుంది, రావడానికి వన్ డే పడుతుంది. ఉన్నది ఒక్కరోజు అక్కడైనా ఈ 2 రోజులు నాకు జర్నీ పట్టేస్తుంది అనమాట. ఇబ్బంది అనిపిస్తుంది, దగ్గర కూడా కాదు. ఇదిగో ఏడుస్తుంది అనమాట. ఏడుస్తూ ఉంటే జాగ్రత్త చెప్పేసి ఇక్కడ వీళ్ళకి కూడా మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళతో వచ్చారు పిల్లలు రైల్వే స్టేషన్కి, నన్ను ట్రైన్ ఎక్కిస్తానని చెప్పేసి. ఇంకైతే నేను ట్రైన్ అయితే ఎక్కిపోయానండి, మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పేసి. పాపం ఎంత బాధ అనిపించిందో, తప్పట్లేదు. ఎక్కడికి ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోతో చూసేయండి. నిజంగాను పిల్లల్ని వదలడం అంటే ఏదో ఫీల్ అనమాట. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.